అందరికీ నమస్కారం అండి. గుంటూరు ప్రాపర్టీ సేల్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నేషనల్ హైవే రోడ్ ఫేసింగ్లో మనకి రెండు వందల ముప్పై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న semi commercial G plus two building అనేది సేల్కి వచ్చిందండి. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ బిట్ అనమాట అండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు వందల ముప్పై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two semi commercial independent house అనమాట అండి. ఇది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. ఇది హౌస్ ముందు రోడ్డు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కింద కమర్షియల్ షాప్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అలానే పై ఫ్లోర్లో కూడా త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. లోపల అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి, ఫ్లోరింగ్, అలానే హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయండి. మరియు పిఓపి సీలింగ్ కూడా చేస్తుందన్నమాట అండి. లోపల ఇంటీరియర్ అంతా ఎక్సలెంట్గా చేయించారన్నమాట అండి. ఇవి నెలకి రెంట్ అనేవి సుమారుగా మనకి డెబ్బై వేల దాకా రెంట్స్ వస్తాయండి ఈ బిల్డింగ్కి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ కాస్టు మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా రెండున్నర కోట్ల పైనే వాల్యూ చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి ఇరవై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మనం దగ్గరుండి ఏ విధంగా కట్టుకోవాలనుకుంటున్నామో సేమ్ అదే విధంగా వీళ్ళైతే కన్స్ట్రక్షన్ అయితే చేశారన్నమాట అండి. దీనికి ప్లాన్ అప్రూవల్ ఉందండి. అలానే డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట అండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట అండి. సుమారుగా కోటిన్నర పైనే బ్యాంక్ లోన్ అయితే వస్తుంది అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మంగళగిరి టు తెనాలి వెళ్ళే నేషనల్ హైవేలో సోమసుందర్ పాలెంలో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ కనపడుతున్న బస్సు వెళ్తుంది కదండి, అది నేషనల్ హైవే అనమాట అండి. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.